అంతరించిపోతున్న ప్రాచీన కళలను ప్రదర్శిస్తూ వాటికి ప్రాణం పోస్తున్న పలువురు కళాకారులను తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు చీమ శ్రీనివాస్ ప్రశంసా పత్రాలతో సన్మానించారు. ఇట్టి ప్రశంసా పత్రాలను రాష్ట్ర కన్వీనర్ ఎల్లా పోచెట్టి, మండల అధ్యక్షులు దొంగరి లక్ష్మీరాజం చేతుల మీదుగా బుధవారం మండల కేంద్రంలో అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ చందుర్తి మండలం నుంచి గత వారం రోజుల క్రితం అనేక మంది కళాకారులు హైదరాబాద్ చేరుకొని హరిహర కళాభవన్ నందు కోలాటాలను ప్రదర్శించగా చూపరులను మంత్రముగ్ధులయ్యారని అన్నారు. కళాకారుల కళలను గుర్తించి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు బొడ్డు రాములు, జిల్లా కన్వీనర్ వరాల దేవయ్య, చందుర్తి మండల కళాకారులు షిరిడి మల్లేశం, దేవుడు మల్లేశం, భూమేషు, పులి నారాయణ, పులి సత్యం, మట్కా దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
మట్కం దేవా బావా అట్లరా అట్లరా గట్ల అక్కడ అందరు వాళ్ళు ఎవరు వస్తారు ఏం కత్తి. రెడ్డి మరి రెడ్డి ఐదుగురికి వేయలేవు నీ అవ్వ. దేవాన్ని ఆగుతాడు నా కోసం ఆగాడు. ఆగరు బాబు. ఇటు చూడు రీ అన్నగారు, ఇటు చూడు రీ అన్న, ఇటు చూడు రీ.
కళాకారులు హైదరాబాదులో కళాకారులందరూ కలిసి కోలాటం వేయడం జరిగింది. ఆ రోజు చందుర్తి గ్రామం నుండి హైదరాబాదు నడిబొడ్డున రాజధాని లోపల చందుర్తి గ్రామంలో ఉన్నటువంటి కళాకారులు అక్కడ అనేక విధంగా కోలాటాలు చేస్తే అక్కడ ఉన్న వాళ్ళంతా మంత్రముగ్ధులైపోయారు. నిన్నటి రోజున చందుర్తి గ్రామం లోపల దుర్గామాత దగ్గర అందరికీ కళాకారులకు ప్రశంస పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి కృషి చేసిన మన చందుర్తి గ్రామ కళాకారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే మన మండల అధ్యక్షుడు లక్ష్మీరాజన్న గారికి, షిరిడి మల్లేష్ అన్న గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.